గంజాయి రహిత విజయనగరం జిల్లా లక్ష్యంగా విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ ప్రత్యేక చర్యలు చేపడుతున్నారు. గంజాయి అక్రమ రవాణా నియంత్రణకు ప్రత్యేక బృందం ఏర్పాటు చేసినట్లు విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ తెలిపారు. గంజాయి సమాచారాన్ని task force C I nine one two double one zero nine four one సిక్స్కు phone చేసి అందించాలని జిల్లా ఎస్పీ కోరారు. జిల్లా వ్యాప్తంగా ఆకస్మిక వాహన తనిఖీలు, లాడ్జీల తనిఖీలు చేపట్టాలని పోలీస్ అధికారులను జిల్లా ఎస్పీ ఆదేశించారు. గంజాయి నేరాలకు తరచూ పాల్పడే నిందితులపై పీడీ చట్టం ప్రయోగిస్తామని జిల్లా ఎస్పీ ఘాటుగా హెచ్చరించారు. గంజాయి అక్రమ రవాణా నియంత్రణ, గంజాయి సేవించేవారిని అదుపులోకి తీసుకోవడం, వారికి గంజాయి సరఫరా చేసే వ్యాపారులను గుర్తించడం, వారు ఎవరి వద్ద నుండి పెద్ద మొత్తంలో కొనుగోలు చేస్తున్న విషయాన్ని రాబట్టడం ఈ ప్రత్యేక బృందం బాధ్యతలని జిల్లా ఎస్పీ తెలియజేశారు. విజయనగరం పట్టణంలో R T C complex, goods shed, railway station ప్రాంతాల్లో ఇప్పటికే ప్రత్యేక నిఘా పెట్టామని, గంజాయి సేవించిన, విక్రయించిన, అక్రమ రవాణాకు పాల్పడిన వారిపై ఎన్డీపీఎస్ చట్టం క్రింద కేసులు నమోదు చేయాలని జిల్లా ఎస్పీ ఇప్పటికే అధికారులను ఆదేశించడం జరిగింది.